ద్విచక్ర వాహనాలు, మూడు చక్రాల వాహనాలు తయారీలో ప్రసిద్ధి చెందిన టీవీఎస్ మోటార్ కంపెనీ గుంటూరు ఆటోనగర్లో కొత్త ఫ్లాగ్షిప్ అధికృత త్రీ వీలర్ డీలర్షిప్ హితికా మోటార్స్ ను ఈ రోజు ప్రారంభించింది. టీవీఎస్ మోటార్ కంపెనీ యొక్క ప్రపంచ ప్రమాణాలకు అనుగుణంగా ఈ ఫ్లాగ్షిప్ షోరూం పూర్తి త్రీ వీలర్ సెల్ఫ్ సర్వీస్ మరియు స్పేర్ పార్ట్ సపోర్ట్తో ఉంటుంది. ప్రారంభోత్సవ వేడుకలో T V S three wheeler network develop head M Madhusudan Rao, three wheeler area sales manager Nitish Kumar Shetty, three wheeler service manager N Thangamani, T V S company ప్రతినిధులు, బ్యాంక్ ఆఫ్ బరోడా ఏజీఎం రమేష్ కుమార్ సింగ్, కస్టమర్లు పాల్గొన్నారు. కొత్త కస్టమర్లు టీవీఎస్ కింగ్ త్రీ వీలర్ కీలను అందుకున్నారు. ఈ సందర్భంగా హితికా మోటార్స్ మేనేజింగ్ పార్ట్నర్ హర్షవర్ధన్ మాట్లాడుతూ టీవీఎస్ కస్టమర్లు కంపెనీ బ్రాండ్ పైన చాలా నమ్మకంతో ఉన్నట్లు చెప్పారు. షోరూం ప్రారంభించిన మొదటి రోజు ఇరవై ఏడు వాహనాలు డెలివరీ ఇస్తున్నట్లు తెలిపారు. టీవీఎస్ కింగ్ వారి వాగ్దానం ప్రతి ఒక్క కస్టమర్ కి రెండు సంవత్సరాలు స్టాండర్డ్ వారంటీ, నాలుగు ఉచిత సర్వీసులు, ఒక సంవత్సరం రోడ్డు సైడ్ అసిస్టెన్స్ మరియు ఒక సంవత్సరం పది లక్షల వరకు ఉచిత బీమా కల్పిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. సో గుంటూరు ఆటో నగర్లో ఆ, కొత్త three T V S three wheeler showroom open చేసాం ఈరోజే హితికా మోటార్స్ పేరుతో. సో మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే బండి వల్ల, టీవీఎస్ బండి వల్ల మీకు మైలేజ్ అనేది నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్లు వస్తుంది సిఎన్జి పర్ కేజీ. సో ప్రతి ఆటో కస్టమర్ని మా షోరూమ్ విజిట్ చేసి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మీకు ఏంటంటే వెహికల్లో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు కార్లో ఉన్న ఫీచర్స్ అన్నీ వస్తాయి. మీకు లిక్విడ్ కూల్డ్ ఇంజిన్తో వెహికల్ రన్ అవుతుంది. ఏంటంటే దానివల్ల అడ్వాంటేజ్ మీరు ఎంత లాంగ్ వెళ్ళినా వెహికల్ అనేది మీకు ఇంజిన్ హీట్ అవ్వదు. సో దానివల్ల ఏంటంటే మీకు ఎక్కువ టర్న్ ఓవర్ చేయడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీకు వెహికల్ వచ్చేసరికి ఎఫ్ఐ టెక్నాలజీతో వస్తుంది, ఫ్యూల్ ఇంజెక్షన్ టెక్నాలజీతో. అది వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కార్బొరేటర్ ప్రతిసారి మనం తీసి క్లీన్ చేసి పోతుందని ఇబ్బంది పడక్కర్లేదు. సో లేటెస్ట్ టెక్నాలజీతో మీకు వెహికల్ అందిస్తున్నాము. తప్పకుండా అందరూ ఒకసారి విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసి కోరుతున్నానండి. తప్పకుండా అందరూ విజిట్ చేయండి. షోరూమ్ మనకి వర్క్షాప్ వచ్చేసి షోరూమ్ నుంచి కరెక్ట్గా ఆరు వందల మీటర్ల దూరంలోనే ఓపెన్ చేయడం జరిగింది వర్క్షాప్ కూడా. దానివల్ల ఏంటంటే మీకు ఇరవై నాలుగు గంటలు సర్వీస్ ఇవ్వగలం. మనకేంటంటే అడ్వాంటేజ్ రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఒకటి ఇస్తుంది కంపెనీ నుంచి. అదేంటంటే ఎప్పుడు అరవై కిలోమీటర్ల లోపు ఏదైనా మీకు వెహికల్ ఫ్రీగా టో చేయబడుతుంది. సో అందరూ ఒకసారి విజిట్ చేయాలని నేను కోరుతున్నాను.